అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో అరటికాయ ఫ్రై రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే రెండు మూడు ఎండుమిర్చిని తుంచి వేస్తున్నాను. ఇందులోకి కరివేపాకు వేసి పోపు ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. చిన్న సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఐదారు పచ్చిమిర్చిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకే వేసి పోపుని మంచిగా వేపుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే బనానా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి నానబెట్టాను అనమాట. ఎందుకంటే జిగురు పోయి నల్లగా కాకుండా ఉంటుంది. ఇందులోకి చిటికెడు పసుపు వేసి నీళ్లు రాకుండా ఒక జాలిగంటెతో తీసుకొని ఈ అరటికాయ ముక్కల్ని వేగుతున్న పోపులోకి వేసి రెండు మూడు నిమిషాలు అలాగే కలిపామంటే అరటికాయలో ఉండే నీళ్లు ఎవాపరేట్ అయిపోతుంది. ఆ తర్వాత మూతబెట్టి ఐదారు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించామంటే ఈజీగా ఉడికిపోతుంది. ఈ బనానా ఫ్రై మనకి పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే ఎంత ఆయిల్ వేసినా పీల్చేస్తుంది. ఎవరికైనా స్కిన్ అలర్జీ ఉంటే మాత్రం బనానా కట్ చేసే ముందు చేతులకి కొబ్బరి నూనె కానీ మనం వంటకు వాడే నూనె కానీ అప్లై చేసుకొని ఆ తర్వాత చెక్కు తీసి ముక్కలు కట్ చేయడం వల్ల చేతులు అనేది దురద రాకుండా ఉంటుంది. మూత తీసి కలిపినప్పుడు ఇట్లా కట్ చేస్తున్నట్టు మనం చెక్ చేసుకుంటే అరటికాయ ఫ్రై ఉడికిందా లేదా మనకి అర్థమైపోతుంది. ఈ టైంలో మనము రుచికి సరిపడా కారము, అలాగే అరటికాయ ఫ్రైలో ఉప్పు ఎక్కువ పట్టదు, చూసి వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, కొత్తిమీర, కొబ్బరి పొడి వేసి ఒక ఐదారు నిమిషాలు చిన్న మంట పైనే మనం కలుపుతూ వేపుకున్నామంటే కారాలు మాడకుండా అరటికాయ ఫ్రై మనకి మంచిగా రెడీ అయిపోతుంది. పప్పు, సాంబార్ అలాంటి వాటికి బాగా సూట్ అవుతుంది ఈ అరటికాయ ఫ్రై. ఎవరికైనా చపాతీకి డ్రైగా తినడం ఇష్టం ఉండే వాళ్ళకి చపాతీలో మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ ఫ్రై. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీరైతే మిస్ కాకుండా చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కళ్యాణి తెలంగాణ కిచెన్ని ఫాలో చేస్తూ ఉండండి. Thanks for watching.